My channel. మనం ఇప్పుడు వచ్చేప్పటికి చూడండి, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ లో దేవకి సిల్క్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడు దీపావళి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి కాబట్టి చూడండి, కలర్స్ అయితే చాలా బాగుంటాయి, డిజైన్స్ కూడా బాగుంది. క్లాత్ పరంగా చూసుకుంటే జార్జెట్ క్లాత్ వస్తుంది, 4 ఇంచెస్ బోర్డర్ అయితే వస్తుంది. మనకు బయట 1500, 2000 అమ్మే శారీ వీళ్ళు ఓన్లీ 800కే ఇస్తున్నారు. 800కి ఇస్తున్నారంటే అది జార్జెట్ క్లాత్ కాదు, ఏదో క్లాత్ అని అనుకోమాకండి. ప్యూర్ జార్జెట్లు అయితే ఇస్తున్నాం అనమాట. ఇలా జెరీ బోర్డర్స్ కూడా, బుటాన్స్ కూడా వస్తాయి అనమాట. ఇది వచ్చేవాటికి వైన్ కలర్, ఇది వచ్చేవాటికి పెసరపచ్చ, ఇది వచ్చేవాటికి యాష్ కలర్, ఇది వచ్చేవాటికి రామా గ్రీన్, ఇది వచ్చేవాటికి మెరూన్ కలర్. ఒక కలర్ అయితే మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. శారీ మొత్తం ప్యూర్ జార్జెట్లు అనమాట. బయట మీరు వేరియేషన్ చూసుకోండి, ఈ ఐటమ్ అయితే ఎక్కడ ఉండదన్నమాట. మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ లో దేవకి సిల్క్ లోనే ఇంత ఆఫర్ అయితే ఇస్తున్నారు అనమాట. ఎవరు మిస్ చేసుకోమాకండి, చాలా అంటే చాలా బాగుంది ఐటమ్ వచ్చేప్పటికి.